సింగరేణి సంస్థ సాధించిన వాస్తవ లాభాలను ప్రకటించి కార్మికులకు ముప్పై ఐదు శాతం వాటాను వెంటనే చెల్లించాలని టీబీజీకేఎస్ అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి డిమాండ్ చేశారు. లేని ఎడల ప్రత్యక్ష పోరాటాలు చేపడతామని హెచ్చరించారు. గురువారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజిరెడ్డి మాట్లాడుతూ దసరా పండుగ సమీపిస్తున్నప్పటికీ లాభాల వాటా ప్రకటించకుండా కాలయాపన చేస్తుండడం అన్యాయమని మండిపడ్డారు. లాభాలను తగ్గించి చూపించే కుట్రలో భాగంగానే జాప్యం జరుగుతున్నట్లు ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం యాజమాన్యం స్పందించి కార్మికులకు వెంటనే ముప్పై ఐదు శాతం లాభాల వాటాను చెల్లించాలని, అభివృద్ధి పేరిట గత ఆర్థిక సంవత్సరం ప్రక్కన పెట్టినటువంటి రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లను దేనికి ఉపయోగించారో కార్మికులకు తెలియజేయాలని, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పేరుకుపోయిన పదిహేను వేల కోట్ల రూపాయల బకాయిలను తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు.
సింగరేణి సంస్థ ఆర్జించిన లాభాలు ఎంత? అరవై తొమ్మిది పాయింట్ ఐదు మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి చేసినటువంటి కార్మిక వర్గం ఈరోజు లాభాలు ఎంత అనేటువంటి తెలుసుకోలేనటువంటి పరిస్థితి, లేదా చెప్పలేనటువంటి పరిస్థితి. దీంట్లో ఏమన్నా సందిగ్ధం ఉన్నదా? పారదర్శకత అవసరం లేదా? ఆడిట్ కాలేదా? లేదా లాభాలు చెల్లించడంలో ప్రభుత్వం ఏమన్నా డిలే చేయమని చెప్తా ఉన్నదా? ఎందుకు అనేటువంటిది ఈరోజు కార్మిక వర్గం ఆందోళన చెందుతూ ఉన్నది. మా కష్టార్జితం యొక్క విలువ ఎంత, ఎంత ఇస్తారు అనేటువంటిది, ఎప్పుడు ఇస్తారు అనేటువంటిది ప్రభుత్వంతో పాటుగా యాజమాన్యం చెప్తుంది. కానీ మేము ఇంత ప్రొడక్షన్ తీసుకొచ్చి ఇంత డిస్పాచ్ చేసినటువంటి సందర్భంగా వచ్చిన లాభాలను కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇదే పరిస్థితి, రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కానీ, లేకపోతే రోశయ్య ఉన్నప్పుడు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు, అప్పుడు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం చాలాసార్లు రిప్రజెంట్ చేయడం జరిగింది. ఈ లాభాల వాట ప్రకటన విషయంలో, శాతం ప్రకటనలో ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం లేట్ చేసినటువంటి సందర్భంలో, ఒకానొక సందర్భంలో మా బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దీక్ష చేసినటువంటి పరిస్థితి కూడా, దీక్ష చేస్తే కానీ చెల్లించలేనటువంటి పరిస్థితి. సంవత్సరంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు నికర లాభాలు రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్లు అని చెప్పి, దాని మీద ముప్పై రెండు శాతం అని చెప్పి ఏడు వందల పదకొండు కోట్ల రూపాయలు పంచినటువంటిది మనం చూసాం, మనం అంతా కూడా అనుభవించాం. కానీ కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రకటించినటువంటి వాస్తవ నికర లాభాలలోంచి ఎగ్జాక్ట్గా ఏదైతే ప్రకటించినటువంటి శాతం ఉన్నదో దాన్ని ప్ర పంచితే కార్మికులకి ఈరోజు వాళ్ళు చెప్పినటువంటి నాలుగు వేల ఏడు వందల ఒక కోట్లు అనే నికర లాభం అని చెప్పి ఆఫ్టర్ ట్యాక్సెస్ దాంట్లో నుంచి కోత పెట్టి రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు పక్కన పెట్టడం వలన ఒక్కొక్క కార్మికుడు సగటున ఒక లక్ష యాభై వేల రూపాయలు నష్టపోయినటువంటిది గ్రహించింది కార్మిక వర్గం. కాబట్టి మళ్ళీ ఏదో తొందర తొందరగా హడావుడిగా పండుగ దగ్గరికి వస్తుంది కాబట్టి హడావుడిగా ప్రకటించేసి దాని మీద కార్మిక వర్గం అంతా ఆందోళన చేయడానికి కానీ లేదా యూనియన్లు కార్యక్రమాలు చేసి ఆందోళన పోరాటాలు చేయడానికి అవకాశం లేకుండా చేద్దామనేటువంటి ఒక ఆలోచనతో చేస్తున్నదా అనేటువంటిది ఈరోజు కార్మిక వర్గం ఆలోచిస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆడిట్ అయినటువంటి దాంట్లో తర్వాత నీకు లాభాలు ఎంతో చెప్పినట్లయితే సరే, పండుగకు ముందు ఎట్లాగో పది రోజుల ముందు ఇస్తారు. ఇవాళ పదమూడు రోజుల ముందుగా మేము ఇప్పుడు మాట్లాడుతున్నటువంటిది ఇంకో రెండు మూడు రోజులలో ప్రకటించేటువంటి అవకాశం ఉంది. కానీ లాభాలు చెప్పడానికి ఏంది ఇబ్బంది అనేటువంటిది ఈరోజు కార్మిక వర్గం అడుగుతున్నటువంటిది, ఆందోళన చెందుతూ ఉన్నది. ఈరోజు నిజంగానే మరి ప్రభుత్వం ఇచ్చేటువంటి బకాయిలు కానీ, జెన్కో ట్రాన్స్కో ఇచ్చేటువంటి బకాయిలు కానీ లేవా? లేదా ఈరోజు ఇచ్చేటువంటి పరిస్థితిలో లేదా? ఏదో ఒకటి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది కదా. లేకపోతే అప్పులు తీసుకొస్తావా, బాండ్లు పెడతావా, ఇంకేం చేస్తావా, ఎట్లా చేస్తావా, జెన్కో దగ్గరకో ట్రాన్స్కో దగ్గరకో పోయి మాకు నెల నెల ఇచ్చేటువంటిది కాకుండా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినటువంటి పద్నాలుగు పదిహేను వేల కోట్ల రూపాయలు ఈరోజు బకాయిలు ఉన్నాయి కదా, దాంట్లో ఇంకొక వెయ్యి కోట్ల రూపాయలు అదనంగా చెల్లించండి అనేటువంటిది అడగాల్సినటువంటి అవసరం లేదా? ఏఐటీసీ కానీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి ఐఎన్టీయూసీ కానీ ఈరోజు రిప్రజెంటేషన్లకు మాత్రమే పరిమితం అవుతున్నది, మీటింగులు పెట్టలేనటువంటి పరిస్థితి, దాన్ని ఒక్క ఇష్యూను కూడా సాల్వ్ చేయలేదు అనేటువంటిది ఈరోజు గుర్తింపు సంఘం చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక ఐఎన్టీయూసీ ప్రాతినిధ్య సంఘం అయితే రోజు వారానికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడమే తప్పితే ఏ ఒక్క దానికి కూడా సొల్యూషన్ లేనటువంటిది. ఇంకా ఎక్కడా లేనటువంటి చరిత్రలో సింగరేణి ఎన్నికలు అయిన తర్వాత నుంచి చూసినట్లయితే ఈరోజు సింగరేణి భవన్లో ప్రాతినిధ్య సంఘ నాయకులతోటి కూడా మీటింగ్ పెట్టి చర్చించినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. అలాగే ఈ మధ్య కాలంలోనే భట్టి విక్రమార్క గారు అయితే ముఖ్యమంత్రి దగ్గర కూడా ఈరోజు రివ్యూ మీటింగ్ జరిగినప్పుడు కూడా ఎదురు చూసిర్రు, నిన్న కానీ మొన్న కానీ ఆశతో ఎదురు చూసింది కార్మిక వర్గం. ముఖ్యమంత్రి దగ్గరికి మన యాజమాన్యం కానీ అందరూ వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ప్రకటన వస్తుంది అనేటువంటి ఎదురు చూసినటువంటి వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లినటువంటిది కూడా మనం చూసాం నిన్నటి యొక్క మీటింగ్ కానీ. కానీ ఇలాంటి పరిస్థితుల్లో సింగరేణి యాజమాన్యం వెంటనే లాభాలను ప్రకటించాలి అనేటువంటిది. ఈ లాభాల వాటా కోసమై రేపు సిఎండ్ఎండి గారి భవన్లో, సింగరేణి భవన్లో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రిప్రజెంటేషన్ ఇచ్చి చర్చిస్తుంది అనేటువంటిది కూడా కార్మిక వర్గానికి తెలియజేస్తూ.
ఈ మీడియా సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు కేతిరెడ్డి సురేందర్ రెడ్డి, మాదాసి రామ్మూర్తి, నూనె కొమరయ్య, పర్లపల్లి రవి, జావిద్ పాషా, పానుగంటి సత్తయ్య, పొగాకు రమేష్, బొడ్డు రమేష్, దూట శేషగిరి, పల్లె సురేందర్, అప్సర్ పాషా, నూతి రాజ్ కుమార్, మైపతి కిరణ్, రమాకాంత్ తదితరులు పాల్గొన్నారు.